నమస్కారం, welcome to Jyothi matrimony. భారతదేశంలో సత్సంప్రదాయాలు, సనాతన సంస్కృతికి చిరునామా సీతారాములు, శివపార్వతులు, వశిష్ఠ అరుంధతి ఉత్తమ దంపతులుగా ప్రతీకలుగా చెప్తూ ఉంటారు. జీవితంలో స్త్రీ పురుషుల మధ్య శాశ్వత బంధం ఏర్పడి ఇద్దరినీ శారీరకంగా, మానసికంగా ఏకం చేసే మరపురాని మధుర ఘట్టమే పరిణయం. అంతటి ప్రాముఖ్యత కలిగిన వివాహ బంధంలో మీ కూతురు లేదా కొడుకును ఒకింటి వారిని చేయాలనుకుంటున్నారా? అప్పటి వరకు ఎవరో తెలియని వ్యక్తిని పెళ్లి అనే బంధం ద్వారా ఆహ్వానిస్తున్నామంటే ఇటు అటు రెండు చోట్ల తల్లిదండ్రులు చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. మంచి సంబంధం తీసుకురావాలని వెంపర్లాడుతూ ఉంటారు. ఇక ఈ అబ్బాయి లేదా అమ్మాయి పెళ్లి విషయంలో ఏమీ ఆలోచించకండి. జస్ట్ మా జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ చేసుకోండి చాలు. తల్లిదండ్రుల స్థానంలో మేముండి మీకు నమ్మకమైన పెళ్లి సంబంధాల్ని కుదురుస్తాం. 24 ఏళ్ల అపారమైన అనుభవంతో 10,000కు పైగా జంటల్ని ఒక్కటి చేసిన ట్రాక్ రికార్డ్ మా సొంతం. సో వెంటనే మీరు త్వరపడండి. jyothimatrimony.com బ్రాహ్మణ కులానికి, hindumatrimony.net హిందువుల్లో అన్ని కులాల వారు. వెంటనే రిజిస్టర్ చేసుకోండి. అబ్బాయి పేరు రవితేజ, క్షత్రియ కులంకి చెందినవాడు. అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్ 14/7/1991. వీళ్ళ నాన్నగారు లేరు, అమ్మగారు హౌస్ వైఫ్. ధనుంజయ గోత్రం, అబ్బాయిది ఆశ్లేష నక్షత్రం. ఈ అబ్బాయి హైట్ వచ్చేసి 5'6", బీకామ్ బీబీఏ చదువుకుని Business చేసుకుంటున్నాడు. ఆదాయం బాగానే వస్తుంది. మంచి Business, మంచి ఆదాయం, ఇంకేం కావాలి? అమ్మాయి హౌస్ వైఫ్గా ఉంటే చాలని కోరుకుంటున్నాడు. తను Business చేసుకుంటే కనుక తనని వాళ్ళ అమ్మని అమ్మాయి చూసుకోవచ్చు కదా అని వాళ్ళ భావన. ఇంట్లో అన్ని సమకూరుస్తాడని చెప్తున్నాడు. జస్ట్ హ్యాపీగా మ్యారేజ్ చేసి ఎంజాయ్ చేయమని చెప్తున్నాడు. సో త్వరగా త్వరపడండి. ఈ ప్రొఫైల్ కనుక మీకు నచ్చినట్లయితే మా వాట్సాప్ నెంబర్ 8886088973కి మీ ఫొటోస్తో సహా పంపించండి. అనువైన పెళ్లి సంబంధం మీకోసం ఎదురు చూస్తుంది. మీకు ఈ ప్రొఫైల్ నచ్చకపోతే మీకు తెలిసిన వాళ్ళకి, ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కన్నా ఫార్వర్డ్ చేయండి. వాళ్ళకన్నా ఉపయోగపడచ్చు కదా. గుర్తుంది కదా, నమ్మకం మీది, బాధ్యత మాది. మమ్మల్ని నమ్మండి, మీకు మంచి పెళ్లి సంబంధం మేము కుదురుస్తాం.